సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులను ప్రధానంగా ఇప్పుడు తొలగించి, విధులలోకి వెళ్ళి తొలగించి గ్రైడాదర్ కింద పనికి రావడం లేదని తొలగించడం జరిగింది. ప్రధానంగా మొన్న చెప్తే కూడా ఈవో గారికి పెట్టుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళను 12 మందిని ఇలా వాళ్ళకు విధులకు పంపించడం జరుగుతలేదు. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా చూసుకున్నట్టుంటే అధికారులే విధులలో లేరు కొంతమంది. ఇలా దాన్ని చూస్తుంది నెల రోజుల నుంచి కూడా ఇలా వాళ్ళు పనికి రాకున్నా కూడా ఇలా అధిక బేరం ఇలా కార్మికుల మీద 14 గంటల పని చేయించుకుంటూ కార్మికుల ఒక శ్రమ దోస్తున్నారని సురక్ష కాంట్రాక్టు రద్దు చేయాలని కూడా గతంలో మేము దేవస్థానమే పర్మనెంట్ కార్మికులను పెట్టుకోవాలని చెప్పినాం. ఇలా చూసుకుంటే 12 గంటల నుంచి 14 గంటల శ్రమ దోస్తూ ఉన్నారు. వాళ్ళకి 22,000 జీతం వస్తూ ఉంటే ఇలా ప్రధానంగా వాళ్ళకి పిఎఫ్ కూడా కట్ చేపించడం లేదు. ఇలా వాళ్ళకి ఇచ్చేది 13,500 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇలా వాళ్ళ శ్రమ దోస్తూ ఉన్నారు 14 గంటల టైం. ఇలా వాళ్ళ ఒక పైసలలోకి వెళ్ళి కూడా కటింగ్లో వాళ్ళ అట్లా కూడా వాళ్ళ డబ్బులు దోస్తూ ఉన్నారు. ఇలా ఈ ప్రభుత్వంలో ఒకటే మేము చెప్పేది, దేవస్థానం అధికారులకు వెంటనే వాళ్ళని విధులలోకి తీసుకోవాలి. లేని విడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా సీత గౌరవనీయులైన MLA గారికి, ఆదిశీనన్న గారికి, మన రాష్ట్ర విప్పు గారికి కూడా ఇలా వాళ్ళ సమస్యల మీద లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క సమస్య పరిష్కారం కాకపోతే ఇలా దేవస్థానం ఈవోను వేరే వాళ్ళను ప్రమోట్ చేసినా కూడా ఇలా కొంతమందికి అనుకూలంగా పనిచేస్తుండని ఈ ఈవో గారు ఎప్పుడుంటాడో తెలియదు. అటువంటి ఈవోను కూడా మళ్ళీ అదే ఈవోను పెట్టుకోవడం జరిగింది. మేము ఇదివరకు కూడా చెప్పినాం, చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి ఎమ్లాల్లో. ఇలా యాత్రికులకు కూడా ఎన్నో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయని చెప్తే కూడా ఇలా ఈ విధులలో ఉన్నటువంటి కార్మికులను, పారిశుద్ధ కార్మికులను 12 మందిని తొలగించి ఇప్పటి వరకు వాళ్ళని విధులలో లెటర్ ఇచ్చినా పెట్టుకోకపోవడం ఇది మేము చాలా బాధాకరంగా ఇలా AITC జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళని పెట్టుకొని విడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.